ఏమిటి బాబు ఇది? రాత్రి బావులు నీకు ఈ కుర్రాడు తప్ప వేరే ప్రపంచమే లేదా?
తాతగారు, నేను ఎవరనుకున్నారు? పెద్ద జమీందారు గారు కుమారుడు, చిన్న జమీందారు గారు కుమారుడు, చిట్టి జమీందారుని కదా నాన్నగారు?
అవును గోపి.
చాలా వరకు వచ్చిందే. చూడు బాబు, ఇంతకీ నీ పెళ్లి మాట ఏం చేశావు? ఇంకా ఆలస్యం చేయడం బాగోదు. తొందరగా ఏదో నిర్ణయానికి వస్తే మంచిది.
ఇప్పుడు ముంచుకుపోయిందే ఉంది నాన్నగారు.
మళ్ళీ అదే మాట. అవతల షావుకారుగా తొందర చేస్తున్నారు. ఏవో సాకులు చెప్పి ఇంకా ఎంతకాలమని వాయిదా వేయను. చూడు బాబు, నా జీవితంలో ఎన్నడూ నీ మాట కాదని లేదు. నేను కోరింది ఇది ఒక్కటేగా, నా తృప్తి కోసం, మీ అమ్మ ఆత్మశాంతి కోసమైనా ఈ శుభకార్యం తొందరగా జరగని.
మాట్లాడరే నాన్నగారు, పెద్దవారి మాట వినాలని మీరే చెప్పారుగా, పెళ్లి చేసుకోండి. తాతగారికి సంతోషం, నాకు సంతోషం.
నీకు సంతోషమా? నేను పెళ్లి చేసుకుంటే నీకేం ఒరుగుతుంది?
నాకు అమ్ముస్తుందిగా.
చూడు నాయన, నా మాట కాదన్నా ఈ పశువాని కోరికైనా చెల్లించు.
సరే అనండి నాన్నగారు, నేనేం చెప్తే చేస్తానన్నారుగా, ఊ అనండి.
సరే, అలాగే కానివ్వండి నాన్నగారు.
మా నాన్నగారు మంచారు. తాతగారు, పెళ్లి జోరుగా చేయించండి.
అలాగే నాయన, ఇవాళే షావుకారు గారు కబురు చేస్తాను.
చూశారా బాబు గారు, ఇన్నాళ్ళు తమరి వల్ల కూడా కాలేదు. ఈ సిట్టి బాబు సిటికిలో చిన్నబాబు గారి మనసు మార్చేశారు.
ఎలాగైతేనే ఒప్పుకున్నాడు, అంతే చాలు.
రంగనా, రంగనా,
ఆయా వస్తున్నా వస్తున్నా. ఏంటి బాబు?
ఈ సీసాలు గ్లాసులు తీసి బయట పారేయ్.
అవును రంగన్న, వీటిని తీసి అవతల పారే.
నిజంగానా బాబు?
అవును, వీటికి బంగాళాలో స్థానం లేదు, తీసి.
చిత్తం. ఇవాళ ఎంత మంచి రోజు, ఎంత మంచి రోజు. పాడు తాగుడు, డబ్బు బాయా ఒళ్ళు బాయా.
నాన్నగారు, ఆ కొండ మీద ఏమిటది?
దేవాలయం గోపి.
అందులో దేవుడుంటాడా? అయితే మా నారాయణ కూడా అక్కడికే వెళ్ళుంటాడు. నన్ను అక్కడ తీసుకెళ్ళండి నాన్నగారు.
<laughs> అలాగే బాబు, తప్పకుండా తీసుకెళ్తాను. <laughs>
నేనే ముందొచ్చాను, నేను ఫస్ట్.
అవును, మా గోపియే గెలిచాడు. వెళ్ళు, గుళ్ళోకి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకురా.
మీరు కూడా రండి.
నేనా?
నేను రానులే, నువ్వు వెళ్ళు.
ఏ
దేవుడికి నాకు ఒక చిన్న పేచీ వచ్చింది, మేమిద్దరం మాట్లాడుకోవడం లేదు.
నేను ఉన్నాగా, రండి, దేవుడితో చెప్పి రాజీ చేస్తాను.
నిజమే గోపి, నీది నిస్వార్థ నిర్మల హృదయం, దేవుణ్ణి కూడా జయించగలదు. గోపి, నేను ఎప్పుడైనా తర్వాత వస్తాలే, నువ్వు వెళ్ళు. దేవుణ్ణి చూసి త్వరగా వచ్చేసేయ్, నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళు.
స్వామి, ఏమిటి ఈ లీల? వెలుగును చూపినట్టే చూపి నా బ్రతుకును మళ్ళీ చీకటి చేశావి. నా బిడ్డ ఏమైపోయాడు? నా బిడ్డను నాకు మళ్ళీ ప్రసాదించు స్వామి.
స్వామి, మా నారాయణ ఇక్కడికి వచ్చాడా? వాడి కాలు ఎలా ఉంది? నయమైందా? ఏడివాడు? నాకు చూపించు. మాట్లాడవా స్వామి? నారాయణ
తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే.
గోపి, గోపి, నేను టీచర్ని కాదు బాబు, నేను మీ అమ్మని, మీ అమ్మని బాబు.
టీచర్, మా అమ్మవా?
అవును బాబు. ఏది ఒక్కసారి నన్ను అమ్మ అని పిలువు బాబు.
అమ్మా.
బాబు, నా బాబు.
అయితే నారాయణ మాట నిలబెట్టుకున్నాడు, నాకు అమ్మని పంపించాడు.
ఏమిటి బాబు? ఏ నారాయణ?
మా నారాయణ దేవుడి దగ్గరికి వెళ్ళాడుగా, దేవుడితో చెప్పి నాకు అమ్మని నాన్ని పంపుతానన్నాడు. నాన్న ఇదివరకే పంపించాడు, ఇప్పుడు అమ్మని పంపించాడు.
నాన్నని పంపించాడా? ఎవరు బాబు మీ నాన్న?
నీకు తెలీదు, పెద్ద జమీందారు గారు కుమారుడు చిన్నబాబు గారు.
ఆయన మీ నాన్నని ఎవరు చెప్పారు బాబు?
ఆయనే చెప్పారమ్మా. ఎర్రటి విషయం తాగుతుంటే నేను వద్దన్నాను, ఆయన మానేశారమ్మా.
బాబు, నా బాబు, మీ నాన్నగారి చేత తాగుడు మాన్పించావు, మీ అమ్మ కన్నీళ్లు మాయం చేశావు. గోపి, మీ నాన్నగారు నిన్ను బాగా చూస్తారా? వారికి నువ్వంటే ఇష్టమేనా బాబు?
ఇష్టం కాకపోతే నన్ను అనాథాశ్రమం నుంచి వాళ్ళ ఇంటికందో తీసుకొస్తారు. అమ్మా, నేను పెద్ద అయ్యాక నన్ను జమీందారుని కూడా చేస్తారన్న.
గోపి, స్వామి, నా ప్రార్థన ఆలకించావా?
దేవుడు నారాయణ ప్రార్థన కూడా ఆలకించాడు. అరే, పెద్ద చిక్కు తెచ్చి పెట్టాడే.
ఏమిటి బాబు అది?
ఒక్కమ్మని పంపమంటే మా నారాయణ ఇద్దరమ్మని పంపించాడు.
ఇద్దరమ్మలా?
రెండో అమ్మాయి ఎవరు బాబు?
మా నాన్నగారు ఇంకో అమ్మని పెళ్లి చేసుకోబోతున్నారుగా.
పెళ్లి చేసుకోబోతున్నారు.
నీకు ఇష్టం లేదా చెప్పు, ఆయనతో చెప్పి మనిపించేస్తాను. ఆయన నా మాట వింటారమ్మా.
గోపి,
రామ్మా, నాన్నగారిని చూపిస్తాను.
వారు ఇక్కడే ఉన్నారా బాబు?
అవును, బయట మెట్ల మీద కూర్చున్నారు. వాళ్ళ ఇల్లు చాలా పెద్దది, అందులో నీకు కూడా గదిపిస్తాను రామ్మా.
వద్దులే బాబు, మీ నాన్నగారికి నేనంటే కోపం.
ఎందుకు? స్కూల్లో నేను కొట్టేవనా?
ఇప్పుడు కాదులే బాబు, నువ్వు పెద్దవాడి అయ్యాక చెప్తాను.
మరి నేను ఎక్కడ ఉండాలి? నాన్నగారి దగ్గర, నీ దగ్గర?
ఆయన దగ్గరే ఉండు గోపి, అదే నీకు తగిన చోటు, అక్కడే ఉండు.
గోపి, గోపి,
అరుగో నాన్నగారు పిలుస్తున్నారు, వెళ్ళి బాబు వెళ్ళు. గోపి, ప్రసాదం తీసుకో. చూడు బాబు, నన్ను చూసినట్టు నాన్నగారికి చెప్పకు, వారు కోప్పడతారు.
ఏ సరే చెప్పలే. నాన్నగారు,
గోపి, గుళ్ళో ఎంతసేపు ఏం చేస్తున్నావు?
మీకు తెలీదా, భలే తమాషా జరిగింది.
ఏమిటి
దేవుడు ముఖంలో నారాయణ కనపడ్డా. అంతలో అంతలోనే మళ్ళీ మాయమైపోయాడు.
అంతలా? అలాగా, సరే, ఆలస్యం అయిపోయింది, ఇంటికి పోదాం పద.
నాన్నగారు తీసుకోండి,
ఏమిటిది?
దేవుడి ప్రసాదం బాగుంటుంది, తినండి. ఎలా ఉంది?
తీయగా ఉంది. నీ చేతులతో పెట్టావుగా, మరీ తీయగా ఉంది. పద.
కన్న తండ్రి కౌగిలిలో నా బిడ్డ ఈనాటికి నా నోము ఫలించింది.